నేను ఇంకా ఏది కొడుతున్నావ్ అనుకున్నా ఎవరు చేయాల్సిన పనులు ఎవరు చేస్తున్నారు ఈ పనులు మన ఇంటా వంటా ఉన్నాయా మా అమ్మ చేసిందా నేను చేశానా ఇడు చీపురు చీపురు పెట్టు పెట్టు ఏందయ్యా ఏం చేస్తున్నావు నా కూతురేమో ఇల్లు ఉడుస్తుంటే నువ్వు దర్జాగా దొరబాబులా టీవీ చూస్తావా నలుగురు చూస్తే ఏమనుకుంటారు అల్లుడిని సుక్క పెడుతున్నా అని ఆడిపోసుకోరు తీసుకో చీపురి చీపురి తీసుకుంటా శాంతి ఎందుకమ్మా నేను ఊడుస్తున్నానుగా మన ఇళ్లలో అంట్లు తోవటము ఇల్లు ఉడవటము బట్టలు తొక్కడం వంట చేయటం మొగోళ్ళు చేసే పనులు మొగరాయిడ్లాగా నువ్వు చేస్తానంటావేంటి నలుగురు చూస్తే నవ్విపోరు ఇల్లు ఉడిచి మాకు పెట్టుకురా అలాగే అత్తయ్యా

ఏ టల్లుడు ఇటీ ఇదే నేర్పించారా మీ అమ్మాళ్ళు సరిగ్గా కోర్ చేయడం రాదు పచ్చడి చేయడం రాదు చివరికి టీ పెట్టడం కూడా రాదు నీ ఇలాంటి వాడిని చేసుకుని మేము అనుభవిస్తున్నాం నువ్వు నీకేం తెలుసు నేనొక్క పని కూడా చేసేదాన్ని కాదు ఎట్లా ఈడుస్తున్నాడో చూడు నాంగనా తొంగబురలాగా ఏడుస్తున్నాడు చుట్టుపక్కన వాళ్ళు చూస్తే అల్లుండి రాచి రంపన్న పెడుతున్నావు అనుకుంటారు పో వెళ్ళి రెండు కేజీలు చికెన్ తీసుకురా తెచ్చి వండు ఏంటి ముగ్గురు మనుషులకి రెండు కేజీల చికెనా ఎక్కడున్నా ఇద్దరమే నువ్వు ఏ టమాటా పచ్చడో చేసుకొని తిను ఓ మీ ఇద్దరికి రెండు కేజీల చికెన్ నాకేమో టమాటా పచ్చడి ఇంట్లో ఆ టమాటాలు కూడా లేవత్తాయా కిందటి నెలగా అరకిలో టమాటాలు తెచ్చాము అప్పుడే అయిపోయా ఎవరికిచ్చావే ఇచ్చావా అయ్యో లేదత్తా వాటినే కాయ కూర చేసుకుని నన్ను తినమన్నారుగా నన్ను తినమన్నారుగా అయిపోయాయి సరే ఈ రోజుకి రెండు టమాటాలు తెచ్చుకో నీకేమో రెండు కేజీల చికెను నాకు రెండు టమాటాలు ఏంటి కొడుకుంటున్నావు ఏమి డబ్బులు డబ్బులిస్తే తెస్తా ఆ డబ్బులిస్తాం ఇయ్యకపోతే తావుగా మీ అమ్మిచ్చిన డబ్బులేమో అసలు బయటకే తీయవు అది మా అమ్మ పాకెట్ మనీకి ఇచ్చింది అత్తయ్య దాన్ని కూడా మీ అమ్మాయి లాగేసుకుంటుంది అబ్బో పాకెట్ మనీ మీ అమ్మ సొమ్మంటే భలే గట్టి ఇదిగో తీసుకో చికెన్ తీసుకురా ఎర్ర రాజు ఎక్కడికి వెళ్తున్నావు మా అత్త చికెన్ చేయమందరా మార్కెట్కి వెళ్తున్నా వంట నువ్వు చేయడం మగ పుట్టుకు పుట్టి వంట చేస్తున్నావా వంట పని ఇంటి పని ఆడోళ్ళు చేయాలరా ఏం చేయమంటావు మామా అత్త గురించి తెలుసుగా గయ్యాలి కంప దాని రోట్లో నోరు పెట్టి గెలవగలరా అంత బాధపడుతూ కాపురం చేయడం దేనికిరా మీ పుట్టింటికి వెళ్ళిపో నీకు తెలుసుగా మామా నా అంటే నాకు ఎంత ఇష్టమో అది చాలా మంచిదిరా దాన్ని వదిలే రా నువ్వే ఏదో ఒక ఉపాయం చెప్పాలరా అయ్యో పెద్ద సమస్య వచ్చిందే ఇప్పుడు నీ భార్య కోసం మీ అత్తని మారిస్తే నీ సమస్య తీరిపోతుంది ఓ నువ్వేం చెప్తున్నావు అర్థం కావట్లేదురా ఒరే రాజు మొన్న ఒక వీడియో చూశాను రా కోతి ఒక అతని కళ్ళజోడు లాక్కెళ్తే అప్పుడు తెలివిక దానికి కావాల్సిన కొబ్బరి చెప్పునిచ్చి తన కళ్ళజోడు తీసుకున్నాడు అంటే మా అత్త కొవాలా కొబ్బరి చెప్ప కాదురా మీ అత్తకి మావ చనిపోయి సంసార సుఖానికి దూరం అయిపోయింది ఓహో ఆమె కదిచ్చావనుకో నీ పిల్లాన్ని నీకు ఇచ్చేసిద్ది ఒప్పు కొట్టదంట అస్సలు ఒప్పుకోదు మరలారా దానికి ఒక ఐడియా ఉంది నా దగ్గర హిమాలయాల నుంచి తెచ్చిన ఆయుర్వేద మందు ఉంది ఓ అది గనక టీలో కలిపిచ్చావనుకోటంతా నీకు నిద్రపో ఇంకా నీ పిల్లని నీకు ఇచ్చేసిద్ది సూపర్ మామా ఆ మందు మామా పద ఇంటికి పద పదరా

ఏమైంది అత్తమ్మా అలా చూస్తున్నావు అల్లుడు ఇక్కడ కూర్చో నేనా కూర్చో అల్లుడు కూర్చో అల్లుడు కూర్చో అత్తయ్యా అల్లుడు నీకు ఒక విషయం చెప్పనా చెప్పండి నాకు పెళ్ళైన కొత్తలో మీ మామయ్య మంచి పనోడని చెప్పి ఇంట్లో ఏ పని చేయకుండా రాత్రి పని మాత్రమే చేయమనేదాన్ని చాలా ముద్దుగా చూసుకునేదాన్ని వాడు ఏం చేశాడో తెలుసా వాడు నా అమ్మాయికత్వాన్ని అలుసుగా తీసుకొని ఆఫీస్ కు లీవులు పెట్టి పక్క సందులో అనే ఆవిడతో చెన్నులు పెట్టాడు ఆ నోట ఈ నోట నాకు తెలిసింది ఒక రోజు ధైర్యం చేసి నిలదీసి అడిగితే పంకజాన్ని పట్టుకొని ఎక్కడికో పారిపోయాడు మామయ్య ఎంత సైలెంట్ రస్ కూడా అందుకే ఆ రోజే డిసైడ్ అయ్యా నాకు జరిగిన అన్యాయం నా కూతురికి జరగకూడదు అని నిన్ను గ్రిప్పులో పెట్టుకోవాలని వంట పని పెంట పని చేయిస్తున్నానా కానీ నాకు ఈ రోజు అర్థమైంది నేను ఏం కోలిపోయేదంట చేస్తున్నానని ఏం కోల్పోయారు మీ మావయ్యతో సంసార సుఖం అవునల్లుడు ఇంట్లో నేను ఉంచుకొని నేను ఎంత కోలిపోయానో నా కోరిక తీర్చల్లుడు అలాగే అత్తయ్య అది అది అత్తయ్య మీ కూతురికి తెలిస్తే తెలిసేటట్టు చేస్తావా ఏంటి అమ్మాయి పెళ్లిళ్ళు ప్యాకాట్లని తెగ బిజీ కదా ఆ బిజీ టైమ్ లో మన ఇద్దరం బిజీ అయిపోదా ఓకే రాళ్ళు పదార్థయ్యా అబ్బా వాళ్ళంత నెప్పులు అల్లుడు ఎంత సుఖాన్నిచ్చావు ఎన్ని రోజులు నేను ఇంట్లో పెట్టుకొని ఎంత మిస్ అయ్యానో ఉండు నీకు టీ తీసుకొస్తా ఆ మీరు తెస్తారా అవును ఈ రోజు నుంచి నువ్వు ఏ పనులు చేయకూడదు ఆ అమ్మాయికి నాకు అదే పని చెయ్యాలి ఉండు ఇప్పుడే టీ తీసుకొస్తా ఆ వద్ద నువ్వు వెళ్ళొద్దు నాకు ఎంత బంపర్ ఆఫర్ ఇచ్చావు అబ్బా అత్తయ్యా అమ్మ ఆకలేస్తుంది ఆయన చికెన్ కూర వండుడా అమ్మాయి అల్లుడు ఈ రోజు నుంచి ఏ పని చేయుడు నీకేం కావాలో చెప్పు నేను చేసి పెడతా మీరిద్దరూ ఎంత చక్కగా కాపురం చేసుకోండి ఇంత మార్పు మార్పు కాదే అది పెట్టి నాకు కళ్ళు తెరిపించాడే ఏంటది గడ్డి గడ్డి పెట్టి నా కళ్ళు తెరిపించాడే ఈ రోజు నుంచి అల్లుడు ఏ పని చేయకూడదు అదొక్కటే చేయాలి అదే నీతో కాపురం ఇంట్లో అన్ని పనులు నేను చేస్తా ఉండు అల్లుడు టీ అడిగారు తీసుకొస్తా ఎలాగైనా మా అమ్మ ఈ రోజుకైనా మారింది అది చాలు పద మన do do do